గ్రేటర్లో భవన నిర్మాణ వ్యర్థాలు కుప్పలు కుప్పలుగా ఉంటున్నాయి. అర్ధరాత్రి టైంలో ఎక్కడ పడితే అక్కడ డంపింగ్ చేసేస్తున్నారు. గ్రేటర్లో రోజు మూడు వేల టన్నులు పైగా భవన నిర్మాణ వ్యర్థాలు వస్తున్నాయి. వీటిని ప్రాసెస్ చేసేందుకు జిహెచ్ఎంసీ చర్యలు తీసుకుంది. ప్రత్యేక వాహనాలు పెట్టి ఫోన్ చేస్తే తీసుకెళ్లే విధంగా జీడిమెట్ల ఫతుల్లాగూడలో ప్రైవేట్ సంస్థ రాంకీ భాగస్వామ్యంతో డైలీ ఐదు వందల టన్నుల కెపాసిటీతో రీసైక్లింగ్ ప్లాంట్ పెట్టింది. కెపాసిటీకి మించి వ్యర్థాలు వస్తుండటంతో రాంకీ కూడా ఆదాయం ఎక్కువైంది. నెలకు దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది కోట్లు సం వస్తున్నట్లు సమాచారం. మరో రెండు ప్లాంట్లు ఏర్పాటు చేయాలని కూడా ఏర్పాట్లు చేస్తామని కూడా జిహెచ్ఎంసీ ప్రకటించింది కూడా. కానీ సిటీలోని భవన నిర్మాణ వ్యర్థాలు రీసైక్లింగ్ ప్లాంట్ యజమా ప్లాంట్లను జనం పెద్దగా పట్టించుకోవడం లేదు. ఖర్చు తగ్గించుకునేందుకు అర్ధరాత్రి తర్వాత కన్స్ట్రక్షన్ సైట్ దూరంగా రోడ్ల వెంట ఖాళీ స్థలాల్లో వ్యర్థాలను పారబోస్తున్నారు. జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ వెహికల్లో తరలించ తరలించాలంటే టన్నుకు నాలుగు వందల ఐదు రూపాయలు కట్టాలి. అంత పెట్టలేని వారు ప్రైవేట్ వెహికల్స్కు ఆశ్రయిస్తూ టన్నుకు వంద రూపాయలు ఇచ్చి రోడ్ల వెంట డంపింగ్ చేసేస్తున్నారు. నిర్మాణ వ్యర్థాలు ఎక్కడ పడితే అక్కడ పారబోయకుండా ఉండాలనే ఉద్దేశంతో జి బల్దియా అదే జిహెచ్ఎంసీ ఫతుల్లాగూడ జీడిమెట్లలో ఏర్పాటు చేసిన ప్లాంట్లు ఉపయోగపడట్లేదు. మొన్నటి వరకు అంటే గత డిసెంబర్ వరకు అంటే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ వరకు మూడు వందల నలభై రెండు రూపాయలు తీసుకుని ఉండేది. ఇప్పుడు నాలుగు వందల ఐదు రూపాయలు చేసింది. అంటే ఒక చిన్న ఇంటిని కూల్చి దాని స్థానంలో కొత్త ఇల్లు కట్టుకోవాలంటే నిర్మాణ వ్యర్థాలను తగల తరలించడానికి ముప్పై వేల వరకు ఖర్చు అవుతుంది. అందుకనే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ వ్యర్థాలతో వచ్చిన టైల్స్ని తక్కువ ధర సరఫరా చేయాలని డిమాండ్ చేస్తున్నా సరే అవి రావట్లేదని వీళ్ళు వంద రూపాయలకి ఇచ్చేసి రోడ్ల పక్కనే పారబోయించేస్తున్నారు. గ్రేటర్లోని వివిధ ప్రాంతాల నుంచి కలెక్ట్ చేసిన భవన నిర్మాణ వ్యర్థాలను రీసేల్ ప్లాంట్కు తరలించి అక్కడ సన్న ఇసుక, దొడ్డు ఇసుక దొడ్డు ఇసుక, కంకర ఇలా ఒక్కో దాన్ని సపరేట్ చేస్తారు. అయితే నిర్మాణ వ్యర్థాల్లో ఎనభై నుంచి ఇరవై సైజు గల కంకర ముప్పై శాతం ఉంటుంది, ముడి ఇసుక ఇరవై శాతం ఉంటుంది, ముతక ఇసుక ఇరవై శాతం ఉంటుంది, దొడ్డు కంకర ఇరవై ఐదు శాతం ఉంటుంది. దీంతో రాఖీ సంస్థ పార్కింగ్ టైల్స్, ఫుట్పాత్ టైల్స్ తయారు చేస్తుంది. ఈ రెండు ప్లాంట్ల మీద పేద మధ్య వర్గాలు వినియోగించుకుని తక్కువ ధరకే ఈ టైల్స్ని కొనుగోలు చేసి వాళ్ళ యొక్క అవసరాలను తీర్చుకోవాలి. అప్పుడే ఈ ప్లాంట్ల యొక్క ఉపయోగం ఉంటుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.